నంద్యాల జిల్లా శ్రీశైల మహాక్షేత్రంలో అమావాస్య ఘడియలను పురస్కరించుకుని శ్రీశైల క్షేత్రపాలకుడైన బయలు వీరభద్రస్వామికి పరోక్ష సేవగా విశేష అభిషేక పూజలు చేశారు. శ్రీశైల క్షేత్రానికి స్వయంగా స్వయంగా విచ్చేయలేని భక్తులు పాల్గొనేందుకు దేవస్థానం ఈ పరోక్ష సేవల ద్వారా అవకాశం కల్పించింది. ప్రతి నెల అమావాస్య రోజులలో బయలు వీరభద్రస్వామికి జరిపే పరోక్ష సేవలో భక్తులు పాల్గొనొచ్చంటున్న ఈవో శ్రీనివాసరావుతో మా ప్రతినిధి మధుసూదన్ మరింత సమాచారం అందిస్తారు.
క్షేత్రం అష్టాదశ శక్తిపీఠ శ్రీశైలం మహాక్షేత్రంలో అమావాస్య గడియల్లో బయలు వీరభద్ర స్వామికి విశేష పూజలు జరుగు పూజలు పరోక్ష సేవల ద్వారా కూడా భక్తులు వీక్షించే అవకాశం ఉంది. ప్రస్తుతం దేవస్థానం ఈవో సార్ చెప్పండి, పరోక్ష వీక్షించే అవకాశం.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు బయలు వీరభద్ర స్వామి వారికి చోళంగి అమావాస్య ప్రత్యేక శుభదినం సందర్భంగా మరి స్వామివారికి అభిషేక కార్యక్రమం చాలా భక్తుల యొక్క జనసందోహం మధ్య కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనలేనటువంటి వారు పరోక్ష సేవలో కూడా మరి వెయ్యి రూపాయలు చెల్లించడం ద్వారా ఈ పరోక్ష సేవను కూడా మనం ఎవరైతే నమోదు చేసుకుంటారో వారికి ఒక లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా ఇక్కడ జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని మొత్తం ఈ కార్యక్రమంలో ఆ భక్తులు వారు కూడా పాల్గొన్నట్లుగానే భావించి అక్కడ జరిగేటువంటి వారు అన్నింటినీ కూడా ప్రత్యక్షంగా చూసి ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా పరోక్ష సేవ రూపంలో వారికి అవకాశం కల్పించింది. అదే విధంగా ప్రతి సేవకు సంబంధించి మరి స్వామి అమ్మవార్ల యొక్క విశేష సేవలు ఏవైతే ఉన్నాయో వాటిని సేవల రూపంలో కూడా ప్రత్యక్షంగా రాలేని వారు ఎవరైనా ఆ యొక్క ప్రత్యేక శుభదినాల కార్యక్రమంగా మరి పరోక్ష సేవలను కూడా వినియోగించుకోవడానికి మనకు వెబ్సైట్ ద్వారా ప్రత్యేకించి మన వారికి సౌకర్య సౌలభ్యం అనేది మనకు వెసులుబాటుగా ఉంది.
స్వామి వీరభద్ర స్వామికి అమావాస్య గడియల్లోనే
క్షేత్ర పాలకుడు, క్షేత్ర సంరక్షకుడైనటువంటి శ్రీ బయలు వీరభద్ర స్వామి వారికి అమావాస్య, ఆ వీరభద్ర స్వామి అమావాస్య రోజే యక్ష సంహారము చేశాడని చెప్పేసి మనకు అనేక పురాణాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ఆ అమావాస్య రోజు జన్మించినటువంటి వీరభద్ర స్వామికి మహాక్షేత్రంలో క్షేత్ర పాలకుడు అలాగే క్షేత్రానికి వచ్చేటటువంటి సమస్త భక్తులందరినీ కూడా స్వామివారు సంరక్షిస్తాడు.
దగ్గర దగ్గర
కాబట్టి అమావాస్య రోజు స్వామివారికి విశేష పూజా కైంకర్యాన్ని చేసుకోవడం ద్వారా అలాగే తిలకించడం ద్వారా వారందరికీ కూడా నరదృష్టి తర్వాత శత్రుబాధ తగ్గుతాయి.
కొంచెం మాకు గ్యాప్ పెరిగింది. ఒక
కాబట్టి భక్తులందరూ కూడా ఈ అమావాస్య పూజా కైంకర్యంలో పరోక్ష సేవ ద్వారా పాల్గొనవలసిందిగా భక్తులందరికీ సవినయంగా కోరుతున్నాము.
మీరు వచ్చినా కొంచెం గ్యాప్.
ఓం వీరభద్రాయ నమో నమః.
చెప్పండి, మౌని అమావాస్య అంటే ఈ రోజు పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు?
శ్రీశైల మహాక్షేత్రంలో మనకు జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా ప్రతి తిథికి, ప్రతి వారానికి, ప్రతి నక్షత్రానికి విశేష విశేషాన్ని మనకు పూర్వీకులు మనకు పంచాంగాల ద్వారా జ్యోతిష్యం జ్యోతిష్యం ద్వారా మనకు చెప్పి ఉన్నారు. మౌని అమావాస్య అనేటువంటి ఈ చోలంగి అమావాస్య రోజున భవిష్యమాస బహుళ అమావాస్య రోజు ఉన్నటువంటి ఈ అమావాస్య అత్యంత విశేషమైనది. ఈ అమావాస్య రోజున నదీ స్నానము చేసిన, సముద్ర స్నానము చేసిన అత్యంత పుణ్యఫలము. అలాగే పితృదేవతల యొక్క కైంకర్యములు చేసిన వారి అందరికీ కూడా స్వర్గప్రాప్తి లభిస్తుంది అని, ముక్తి లభిస్తుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి చోలంగి ముని అమావాస్య రోజున క్షేత్ర సంరక్షణ, అలాగే క్షేత్ర దర్శన, భగవత్ ఆరాధన, నదీ స్నానము ఇత్యాది కైంకర్యములు కూడా అనేకమైనటువంటి పుణ్యఫలాన్ని ఇస్తున్నాయని మనకు జ్యోతిష్ శాస్త్రం అలాగే పురాణాలు చెబుతున్నారు మనకు.
అయితే శ్రీశైల క్షేత్రానికి ప్రత్యక్షంగా రాలేని వారు పరోక్ష సేవ ద్వారా వీరభద్ర స్వామి అభిషేకం కూడా వీక్షించవచ్చు. దీనికి ప్రత్యేకంగా పరోక్ష సేవ టికెట్లు కూడా ఉంటాయి, వెబ్సైట్ ద్వారా కూడా చూసుకోవచ్చు అని చెప్పేసి ఆలయ ఈవో చెప్తున్నారు. అదే విధంగా మౌని అమావాస్య రోజు ప్రత్యేక పూజలు నిర్వహించుకుంటే ప్రత్యేక ఫలితాలు లభిస్తాయని చెప్పేసి అర్చకులు చెప్తున్నారు. ఈరోజు శివశంకర్తో మధు, Raj News, శ్రీశైలం, నంద్యాల జిల్లా.